అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. వైఎస్ఆర్ అభిమానులంతా ఇలాగే ఉంటారా, లేకపోతే ysrcpలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి ఏమన్నా ట్రైనింగ్ ఇచ్చి ఇలాంటి నీచ నికృష్టపు మాటలు మాట్లాడమని ఇలా తయారు చేస్తారా? నాకైతే అర్థం కావట్లేదండి. మొన్నటికి మొన్న ఒక విషయం చూసాం. వాళ్ళ అవినీతి ఛానల్లో ఒక ఇద్దరు జర్నలిస్టులు కూర్చొని ఆంధ్రప్రదేశ్లో వ్యభిచారం ఎక్కువ జరుగుతుంది, దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంది, అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని, ఆ అమరావతి చుట్టుపక్కల ప్రాంతంలో మొత్తం వేశ్యలు ఉన్నారు ఎక్కువ మంది అని ఒక కామెంట్ చేశారు. ఆ తర్వాత చెప్పుతో కొట్టారు. ఏదైతే ఆ కార్యాలయాలు ఉంటాయో వాటిలన్నిటి మీద రాళ్ళు వేశారు. ప్రభుత్వం స్పందించింది. ఆ ఇద్దరు ఎదవలను అరెస్ట్ చేశారు, బొక్కలు వేశారు. ఇక చట్టంలో ఉండేటటువంటి లూప్ లైన్స్ పట్టుకొని బెయిల్ మీద బయటకు వచ్చారు. చాలామందిని చూస్తున్నాం. మొన్నటికి మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని ఉద్దేశించి వ్యక్తిగత దూషణ. ఆవిడ గతంలో ysrcpలో ఉన్నప్పుడు మాత్రం దేవత, ఈరోజు ఆవిడ తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పటికి ఆవిడ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. ఇంకా చాలామంది ఉన్నారు మహిళలను ఉద్దేశించి మాట్లాడేవాళ్ళు. అంబటి రాంబాబు గారు, గంట అరగంట గోరంట్ల మాధవ్ గారు, అవంతి శ్రీనివాసరావు గారు, ఈ చాలామంది ఉన్నారు. అంటే ఈ పార్టీ సిద్ధాంతం ఏంటంటే మహిళల పట్ల నీచంగా వ్యవహరించడం. ఆ కుటుంబాన్ని ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళందరూ కూడా ఇలాంటి నీచ సంస్కృతినే అవలంబిస్తారు. ఒక నాలుగు రోజుల క్రితం ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ఇంటర్వ్యూ చూశానండి. ఆ ఇంటర్వ్యూలో డిఎన్ వర్మ అంట, వాడు ఫోటో పెడతాను ఒకసారి చూడండి. వీడు ఇరవై ఏడు సంవత్సరాల పాటు కువైట్లో ఉన్నాడంట. మొదటి ఎనిమిదేళ్ల తర్వాత ఒక కేసులో ఇరుక్కొని ఎనిమిది నెలలు జైలు శిక్ష అనుభవించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆయన కృషితో ఈయన బయటకు వచ్చాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా దేవుడంట, ఆయనకి వీళ్ళ కుటుంబం మొత్తం భక్తి, అంటే వాళ్ళ కుటుంబానికి వీళ్ళు దాసోహం. ఆ తర్వాత మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని దొంగ ప్రూఫ్లు పెట్టుకొని ఫోర్జరీలు చేసుకొని దొంగ మార్గంలో మళ్ళా కువైట్కి వెళ్ళి మళ్ళా ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఆడున్నాడు. ఈ పదిహేను సంవత్సరాలు అతను ఎలగబెట్టింది ఏంటంటే ఆయన మాటల్లోనే చెప్పాడు, స్మగ్లింగ్ చేశాను, డ్రగ్స్ అమ్మాను, లిక్కర్ అమ్మాను, ఎన్ని దరిద్ర పనులు చేయాలో అన్నీ చేశాను. అలాంటి నీచ నికృష్టపు ఎదవ ఏం మాట్లాడుతున్నాడంటే కువైట్లో ఉండే మహిళలు వాళ్ళ యజమానికి లొంగిపోవాల్సిందే. పంతొమ్మిది పదే పది సంవత్సరాల పిల్లోడి దగ్గర నుంచి తొంభై సంవత్సరాల ముసలోడు వరకు వీళ్ళని శారీరకంగా వాడుకుంటారు.
జుట్టు పెంచుకొని ఉంటే గుండు చేపిస్తారు. అరే మీ పిల్లోడు నా మీద వస్తున్నాడు అని అంటే నేను మాట్లాడలేను భాష. అంటే నా ఛానల్ చాలామంది మహిళలు చూస్తారు, వాళ్ళ పట్ల నాకు గౌరవం ఉంది. ఎవడన్నా పట్టుకుంటే ఆ యజమానికి చెప్తే పిల్లోడు నన్ను కోరుకుంటున్నాడు అని అంటే పర్లేదులే పర్లేదులే పోవాడి దగ్గరికి కూడా అంటారంట. అంటే ఎంత నీచ నికృష్టమైనటువంటి భాష అంటే అది. అతని అభిప్రాయమో లేకపోతే అతని ఆలోచన అంత దిగసారి. ఇతను ఏంటంటే అక్కడ ఒక పది శాతం ఇది జరగద్దనో లేకపోతే ఇరవై శాతం జరగద్దనో చెప్పలేదు. నూటికి నూరు మంది మహిళలు కూడా కువైట్లో వాళ్ళ యజమానుల దగ్గర శారీరకంగా ఉండాల్సిందే, ప్రతి ఒక్కరూ ఇంతే. వాళ్ళ దేశం గురించి చాలా చాలా చెప్పాడు, అది పక్కన పెట్టండి, అది మనకు అనవసరం. ఎంబసీ అధికారులు, భారత ఎంబసీ అధికారుల గురించి చెప్తూ వాళ్ళు అసలు దేనికి పనికిరారండి. పంతొమ్మిదేళ్ల పిల్లోడు అక్కడికి వచ్చినా కానీ వీళ్ళు లేచి నిలబడి దండాలు పెడతారు. అంటే భారతదేశాన్ని కూడా అగౌరవపరుస్తూ. అంటే వీడు ఎలాంటి మూర్ఖుడు, ఇలా అసలుకి వీళ్ళ బిహేవియర్ ఏంది నాకైతే అర్థం కాలేదు. అక్కడ కడుపు కూటి కోసం ఆ దేశానికి వెళ్ళి వాళ్ళు ఇక్కడ కష్టపడ్డా ఆ డబ్బులు వస్తాయి, కానీ కష్టపడడానికి పనేది కాబట్టే ఇక్కడ బిడ్డలను వదిలిపెట్టి కుటుంబాన్ని వదిలిపెట్టి అక్కడికి వెళ్తున్నారు. సరే, వీడి వర్షంలోనే నేను మాట్లాడతా. నిజంగానే సెక్సువల్ దానికోసమే ఆ యజమానులు పిలిచారు అనుకోండి, ఇక్కడ వాళ్ళని తీసుకెళ్తున్నారు అనుకోండి, నీ ముక్కు ఎలా ఉంది, మొహం ఎలా ఉంది, నీ అన్నీ చూసుకునే కదా తీసుకెళ్తారు. ఏమీ చూసుకోకుండా వీసాలు పంపించేసి తీసుకెళ్తున్నారంటే వాళ్ళు అంత దిగజారిపోయారా, లేకపోతే వీళ్ళు ఇంత దిగజారిపోయారా? నూటికి కోటికి ఒకటి జరగవచ్చు, మనమేం కాదనట్లేదు. ఆ ఎదవలంతా శుద్ధ పూసలని నేను చెప్పట్లేదు. మహిళలను వేధించవచ్చు, వాళ్ళని శారీరకంగా ఇబ్బంది పెట్టవచ్చు, జరుగుతుండొచ్చు, ఒకటి రెండు జరుగుతుండొచ్చు. కొంతమంది లొంగిపోవచ్చు కూడా, డబ్బుల కోసమో లేకపోతే భవిష్యత్తు కోసమో కుటుంబ పరిస్థితుల గురించో కొంత లొంగిపోవచ్చు. కానీ ఈ ఎదవేం చెప్తున్నాడంటే అక్కడ ఉండే నూటికి నూరు మంది దిగజారిపోవాల్సిందే, వాళ్ళకు లొంగిపోవాల్సిందే. అరే లక్షల మంది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షల మంది మహిళలు అరబ్ కంట్రీస్కి వెళ్ళి పని చేసుకొని బతుకుతున్నారు, ఇంటికి తునవ పొనవ పంపిస్తున్నారు, కుటుంబాన్ని చూసుకుంటున్నారు, గౌరవంగా బతుకుతున్నారు, కష్టపడి బతుకుతున్నారు గౌరవంగా. వాళ్ళు వాళ్ళు నిజంగా వాళ్ళ కష్టాలు కానీ మనం తెలుసుకుంటే చాలా బాధాకరంగా ఉండదు. కనీసం ఒక్క రోజులో రెండు గంటలు కూడా నిద్రపోలేరంట వాళ్ళు. పొద్దున్నే నాలుగు గంటలకి లేపి టిఫిను అన్నీ రెడీ చేసి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని స్కూల్కి తీసుకుపోయి వాళ్ళని అక్కడ వదిలిపెట్టి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వీళ్ళకి భోజనాలు రెడీ చేసి, అంటే డబ్బు అహంకారం ఎన్నైనా చేపిస్తుంది. వీళ్ళ చేత వెట్టి చాకరీ చేపించుకుంటారంట వాళ్ళు.
రూపాయి ఇచ్చితే వంద రూపాయల పని చేయించుకుంటారంట వాళ్ళు. అందులో కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, అవన్నీ పక్కన పెట్టేయండి. కానీ ఈ ఎదవేం మాట్లాడతాడంటే ప్రతి మహిళని వాళ్ళు వాడుకుంటారు. ఎంత దౌర్భాగ్యం అండి. ఇప్పుడు ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళ కుటుంబాలు ఇండియాలో ఉండి వాళ్ళు ఎంత బాధపడతారు. మా బిడ్డ అక్కడికి పోయింది, మా బిడ్డ ఎంత బాధపడుతుందో, ఎంత నరకం అనిపిస్తుందో, నా పిల్ల చెడిపోయిందేమో. కనీసం వీడు కడుపు కూడు తింటున్నాడా అండి? కనీసం వీడు మనిషేనా? వీడి కుటుంబం కూడా దుబాయ్కి పోయిందంట. వీడి అమ్మ వదిన వీళ్ళందరూ కూడా ఆ కువైట్లోనే బతికారంట. మరి మేము అనలేం, మీ అమ్మన్నా మా అమ్మతో సమానం, మీ వదినైనా మా అమ్మతో సమానం, మేము ఆ మాట అనలేం. కానీ లక్షల మంది మహిళలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు నువ్వు ఒకవేళ కువైట్లో బతకడం కష్టం, అక్కడ వెట్టి చాకరీ చేయించుకుంటారు, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తారు, ఇవన్నీ చెప్పొచ్చు, తప్పులేదు. ఆ దేశాన్ని కించపరచొచ్చు, ఆ దేశాన్ని విమర్శించవచ్చు. కానీ అక్కడికి వెళ్ళినటువంటి నూటికి నూరు మంది మహిళలు ఈ విధంగా చేస్తారు, వాళ్ళు వదిలిపెట్టరు. అక్కడ చట్టాల గురించి, పోలీసు గురించి ఏదేదో మాట్లాడాడు, అది కూడా మనకు అనవసరం. కానీ ఎంత దారుణం అండి. నిన్న నేను ఆ వీడియో మూడు రోజుల క్రితం చూసినాను, కానీ పెద్ద పట్టించుకోలేదు. నిన్న కొంతమంది కువైట్ నుంచి మహిళలు కొంతమంది పాపం ఈ ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ ఛానల్స్లో పెట్టుంటే నాకే బాధేసింది. ఇప్పుడు మేము ఏమని తలెత్తుకొని మా కుటుంబ సభ్యులతో మాట్లాడగలం, ఏమని తలెత్తుకొని ఇంటికి రాగలం? మేము ఇంత కష్టపడుతూ వెట్టి చాకరీ చేస్తూ పది రూపాయలు సంపాదించుకుంటుంటే మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా వీడు సృష్టిస్తున్నాడు, ఇది ఎంతవరకు న్యాయం అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తుంటే నాకే చాలా బాధ ఉందండి. ఏ రంగంలో అయినా అండి మహిళల పట్ల కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. మన భారతదేశంలో అయినా, అమెరికాలో అయినా, చైనాలో అయినా, ఎక్కడైనా సరే దాదాపుగా ఇప్పుడు మహిళలు బాగా లౌక్యం తెలుసుకున్నారు, ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకుంటున్నారు, ఎక్కడ దెబ్బ కొట్టాలో తెలుసుకుంటున్నారు, వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటున్నారు. అవన్నీ పక్కన పెట్టేసి వీడి జాగ్రత్తలు చెప్పొచ్చు, ఇండియా నుంచి ఇక్కడి నుంచి మహిళలు ఎవరు వెళ్ళకూడదు అని చెప్పొచ్చు, మనమేం తప్పు పెట్టలేము. కానీ అక్కడ ఉండే వాళ్ళందరూ అలాంటి వాళ్ళే అంటే చాలా బాధపడ్డానండి నేను. నిజంగా చెప్తున్నా, ఈ ఇట్లాంటి ఎదవలు ఆ కుటుంబం నుంచే వస్తారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. అందుకే మీకు చెప్పాను వాళ్ళ తత్వం ఏ విధంగా ఉంటుందని. ఎవరైనా సరే కువైట్లో ఉండేటటువంటి నా సోదర సోదరీమణులు ఎవరైనా నా వీడియో చూస్తుంటే దయచేసి అమ్మ, ఈ నీచ నికృష్టుల సంస్కృతే ఇంతే, ఇలా పుట్టుకే అంతే, దయచేసి ఇలాంటివి పట్టించుకోవద్దు. ఆ కుటుంబ సభ్యులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, నారా లోకేష్ గారిని చూడండి, మీరు ఏ కష్టం వచ్చి మీరు ఆదుకోమని విజ్ఞప్తి చేస్తే విత్ ఇన్ వన్ డేలో మిమ్మల్ని ఆదుకునేదానికి నారా లోకేష్ గారు ఎన్నో ప్రయత్నాలు గతంలో చేశారు. అలాంటి వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకోండి. అలాంటి వ్యక్తులు ఏదైనా మాట్లాడితే మీరు బాధపడాలి, కానీ ఇలాంటి నీచ నికృష్టులు మాట్లాడితే మీరు అసలు పట్టించుకోవాల్సిన విషయమే లేదు. ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తాను, ఆ ఛానల్ని కానీ ఆ ఛానల్ యాంకర్ని కానీ కొంతమంది మాట్లాడుతున్నారు, దయచేసి అలాంటి వ్యాఖ్యలు వద్దు. ఆ యాంకర్ తప్పు లేదు, ఆ sudheer talks అలాంటి ఛానల్ ఆ యాంకర్ తప్పు లేదు, అతను బాధపడుతున్నాడు వాడు చెప్పే మాటలకి. దయచేసి మీరు నిశ్చితంగా గమనించండి. ఎవరైనా ఆశ్చర్యపోతారు. నేను ఫస్ట్ ఆ వీడియో చూసినప్పుడు కూడా ఆశ్చర్యపోయాను, ఇలా ఉంటుందా కువైట్లో అని. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఆ యాంకరు ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారు లాగా ఎకిలి చేష్టలు చేయలేదు, అతను బాధపడ్డాడు. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఆ ఛానల్ను ఆ యాంకర్ను దూషించడం కాదు. ఈ నీచ నికృష్ట సంప్రదాయం కలిగిందే ఈ ysrcp, ఈ వైఎస్ఆర్ కుటుంబం. దయచేసి మీరు వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కువైట్లో ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా వాళ్ళ బంధువులు ఇండియాలో ఉంటే కువైట్లో ఉండే మీ బంధువులకి షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.